రైసా కర్రీయా చేసేది?
ముందు కర్రీ,
కర్రీ ఏ స్టైల్ అది? ఫ్రై టైపా గ్రేవీయా?
గ్రేవీ.
Gravy type.
కడిగేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు పొయ్యి మీద పెట్టబోతున్నాం.
బా
ఇది
టమాటా వల్ల కొంచెం బాగా
టమాటా వల్ల గుర్తొచ్చింది కదా.
ఎలా ఉంది? హలో గైస్, అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీకు వీడియో వస్తుంది. అయితే నేను ఈరోజు అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చాను విలేజ్కి. ఎప్పటి నుండో మేము అవుటింగ్కి వెళ్ళి సరదాగా వండుకుని తిందాం, కాసేపు కలిసినట్టు ఉంటుందని చెప్పేసి చాలా రోజుల నుంచి ప్లాన్ చేసుకుంటూ ఉన్నాం. సో ఫైనల్లీ ఇప్పుడు కుదిరింది. అండ్ ఇప్పుడు అందరికీ వేసవి సెలవులు, మంచి టైం ఇది. అండ్ మంచి ప్లేస్ కూడా దొరికింది మాకు వండుకుని తినడానికి, కూర్చోడానికి, ముచ్చట్లు చెప్పుకోవడానికి. ఇప్పుడు అక్కడికే వెళ్తూ ఉన్నాం, పదండి. సో మొత్తం పొలాలు ఉన్నాయి. ఇక్కడికి ఎదురుగా మీకు కనిపిస్తుంది కదా మర్రి చెట్టు. సో ఈ మర్రి చెట్టు దగ్గర మేము అంతా ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఏ బాబు గిన్నె ఎంతమ్మా? అనుకోని ఒకసారిగా ఈరోజు ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది. పైగా సండే కూడా కలిసి వచ్చింది బాగా మాకు. సో ఆల్రెడీ మన వాళ్ళు చాలామంది సరుకులకి, రైసెస్కి, ఇంకా కొన్ని గ్యాసెస్ అంటే యాక్చువల్లీ కట్టెల పొయ్యి మీద పెడదాం అనుకున్నాం. ఎందుకు గాలి తోలుతూ ఉంది, పైగా ఒక వన్ వీక్ నుంచి ఇక్కడ వర్షం పడుతూ ఉందంట. సో కట్టెలు మండవు, ఇబ్బంది పడతాము అని చెప్పేసి గ్యాస్ ప్లాన్ చేసాం. లేకపోతే మంచిగా కట్టె పొయ్యి మీద మంచి నాటుకోడి పులుసు పెట్టి అయ్యేది ఈ పూట. కానీ గ్యాస్ మీద చేస్తూ ఉన్నాం. ఇక్కడ మేము ఇక్కడ ఇంత దూరం ప్లాన్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఈ దరిదాపుల్లో మనకి ఒక మనిషి కనిపించేవాడు ఉండడు, ఇంకా ఎవడు రాడు ఎవడు పోడు, గేదెలు తప్ప. కానీ విలేజ్ అట్మాస్ఫియర్లో వండుకొని ఒక చోట చెట్టు కింద మన వాళ్ళతోటి చాలా బాగుంటుంది. ఇంకా ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. ఇటు తమ్ముడు ప్రసాద్ అన్నయ్య నమస్తే.
ఆయనే వంటకాడు.
మా బ్రదర్ అన్నయ్య కృపారావు అన్నయ్య. మనకి మెయిన్ కుకింగ్ ఎవర్రా అంటే అన్నయ్య మా గ్రూప్లో. ఎంతసేపు రా వచ్చేది?
పని లేట్ కానీ వచ్చాం. ఐదు నిమిషాలు
ఇదేంటిది?
నీళ్ళు పెరుగు
ఇది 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 పెరుగు, ఇది పెరుగేనా? ఇది చికెన్. ఆహా, ఇది చికెన్, అవి టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు. టమాటాలు అనేది
టమాటాలు తెచ్చి కిలో తెచ్చారా?
కిలో.
నాలుగు నాలుగు టమాటాలు ఉంచేయి నాన్న, ఎక్కువ సబ్బలిద్దాం చూసుకొస్తున్నాం.
రైసా కర్రీయా చేసేది?
ముందు కర్రీ,
కర్రీ ఏ స్టైల్ అది? ఫ్రై టైపా గ్రేవీయా?
గ్రేవీ.
Gravy type. ఇప్పుడు ఎంత ప్లాన్, ఎంతమందికి ఏం తెచ్చారు?
పదిహేను మందికి కర్రీ.
ముందు అయితే కర్రీ చేసేస్తావు, అది గ్రేవీ type.
ముందు curry Gravy type.
First curry making, first curry చేసిన తర్వాత రైస్ ప్లాన్ చేస్తున్నారు.
హాయ్ హలో బాబాయ్, ఇప్పుడు పొయ్యి వెలిగిపోతున్నారు.
స్టార్ట్ చేయి.
చూడు సరిగా ఉందా చూడు, పెట్టేసి
ఫస్ట్ ఆయిల్ పోసేసుకుంటున్నాము.
ఇప్పుడు మేము వెజిటేబుల్స్ వేస్తున్నాం.
సో టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కలుపురా, బాగా కలుపు.
ఇప్పుడు పసుపు అయిపోతున్నాం.
ఈ అబ్బాయి ఇదేంటిది అని అడుగుతా.
పసుపు. ఇక్కడ మన కుర్రోళ్ళు చికెన్ కడుగుతూ ఉన్నారు. మేము మొత్తం పదిహేను మంది అనుకున్నాం ముందైతే, కొంతమంది హ్యాండ్ ఇచ్చారు సడన్గా. సో ఫైనల్లీ మేము ఇప్పుడు పది మంది అయ్యాము. పది మందికి గాను నాలుగున్నర కేజీలు చికెన్ తీసుకున్నాం ఫస్ట్ అయితే. సో సగమేమో ఫ్రై చేసుకుందాము, సగమేమో కర్రీ చేసుకుందాం అనుకున్నాం. కానీ ఉంది పది మందే కదా, అట్లా రెండు రెండు అవసరం లేదు, ఎక్కువ టైం పట్టేస్తుంది అని చెప్పేసి అన్నయ్య ఫైనల్లీ గ్రేవీ చేసేస్తా అన్నాడు. సో సరే అన్న, మేము కూడా మన కుర్రోళ్ళు ఇక్కడ నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇంటి దగ్గర ఏదైనా పని చెప్తే ఒక్కడు చేయడు, ఇక్కడ మాత్రం పోటీ పడి నేనంటే నేను చెప్పేసి అందరు పని చేస్తూ ఉన్నారు చూడండి. సో కొంతసేపు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్న, ఇప్పుడు అల్లం.
అల్లం పేస్ట్ కడిగేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు పొయ్యి మీద పెట్టబోతున్నాం.
సో ముక్కలు బాగా వేగిపోయాయి, చికెన్ వేస్తున్నాం ఇప్పుడు. తిప్పాలా అరే అన్నకి, అన్న చేతికి తీసుకో, నా చేయగలుగుతుంది
చేది.
అది తిరగ తిప్పాలి కదా.
ఇది బాగా బాగా ఉంటుంది, ఇది పోతుంది.
ఇప్పుడు కూర వేసేసాం.
ఇది మామూలుగా
ఎవడికి తెలుగు రాంది, తెలుగు నయ్యాతే
కర్రీ.
అబ్బాయి అన్నీ మనకు
అదే పలావులో కనుకో ఉల్లిగడ్డలు అన్నీ వేయాలి.
బా.
ఇది
పొద్దునే ఇదిగో ఇది పోతుంది గోకున్నాడు అంతేనబ్బా. రాత్రి స్టార్ట్ చేసి
ఏ లవ్ సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా?
ఫెయిల్ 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 అయింది.
ఓ సక్సెస్ అయింది.
సక్సెస్ అయిందా ఫెయిలా?
గుడ్డు కొట్టించాయండి.
గుండు కొట్టించావంటావు ఎదురా మాటకు ముందు, గుండు కొట్టిస్తే ఇద్దరు ఫెయిల్ అవుతుంది అయింది.
సక్సెస్ అయితే గుండు కొట్టిస్తాను మొక్కున్నాడు.
ఆహా, అది అది మాట అంటే.
సో కొంచెం కారం యాడ్ చేసేసుకొని
అన్న వీడియో అది అన్న
ఏ పడతారు రైట్
బా
కారం వేసేసిన,
కారం యాడ్ చేసాం.
తిప్పుతున్నాం, తర్వాత మూత వేస్తున్నాం.
మిక్సింగ్ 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 చేసిన.
మనకే కాదు గోపి, కొంచెం వాటర్ పెడుతున్నా, ఎక్కువ వద్దు.
స్టార్ట్ కొట్టినప్పుడు నేను ఇస్తే
ఓకే,
అంతే, డన్.
నాకు
ఓకేనా, సరిపోయినాయా?
అన్నీ సరిపోయినాయి.
నెంబర్ వన్ అయితే. ఇది ఒకసారి ముక్కు కూడా టేస్ట్ చేసి చూడు ఒకసారి.
మరి ఇదే ఇంకా
ఏంటి
ఇవాళ సాయంత్రం కేసీ పీడ్ అయిద్ది, పాకిస్తాన్ మ్యాచ్ ఉండే ఎవరు ఇంటికి వెళ్ళి
Wow wow super.
ముక్కు ఉడికిందా?
మరీ ఇది చూడండి.
సూపరా? అయితే నెంబర్ వన్ ఇంకైతే.
అప్పుడు ఇవాళ ఫోన్ కోంగా మేము
పుదీనా,
చెప్పు.
సో పుదీనా యాడ్ చేసుకుంటున్నాము, కర్రీ అయిపోయింది కాబట్టి
ఇదే పోదిన
పుదీనా,
ఇంకా ఫైనల్ పుదీనా యాడ్ చేస్తూ ఉన్నాము.
ఇది కొత్తిమీర.
కొత్తిమీర
కొత్తిమీర, కొత్తిమీర పుదీనా రెండు.
Okay,
Okay,
Just looking like wow.
ఇదమ్మా
కూర అనేది కొంచెం చిక్కగా రావడం కోసం అని చెప్పేసి కొబ్బరి పౌడర్ యాడ్ చేసాము. ఫైనల్లో ఇదంతా అయిపోయింది, కర్రీ మేకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎండింగ్లో ఇంకా ఇంకా తీసేస్తున్నాం దించేస్తున్నాం అన్నప్పుడు Chicken masala.
chicken masala.
Wow, what a smell.
స్మెల్ అసలుకి గుప్పని వస్తుంది స్మెల్, సూపర్ వచ్చింది కర్రీ మాత్రం
ఎందుకంటే కుంకుమ ఎందుకు వేసారు?
ఇవన్నీ
ఎక్సలెంట్ ఉంది.
ఇవన్నీ మూట కట్టేసండి.
వెళ్ళి మామూలు లేదు.
కొంచెం గంట కింద పడదా తీసి పడుకోబి.
ఉప్పు కాడ వద్దు, ఉప్పు కాడ దాని ఫుల్ తీసాడు పోస్టులు పెడతాను.
మూత పెట్టు.
సో కర్రీ మేకింగ్ అయితే అయిపోయింది ఇంకా. సో దించేసేసుకొని ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే ఇంకా రైసా, రైస్ పెట్టడమేనా?
ఓన్లీ ఇంక రైస్, రైస్ ఒక్కటే ఉంది.
సో కర్రీ అయిపోయింది.
నరసింహరావు రైస్ కడగా.
జాగ్రత్త. మొత్తం ఎన్ని కేజీలు రా రైస్? నాలుగు, నాలుగున్నర.
Four K
So four K Gs rice ఇచ్చారు. అరే అది కాదురా, నేను ఎప్పుడు రా రమ్మంది నేను మేదరమెట్ట అంజయ్య ఎప్పుడు వచ్చేది?
పనికి
పట్టి ఫస్ట్
సో పట్టు నీటు ఇటువైపుకే ఇటువైపుకే ఇటువైపు పెట్టు, తర్వాత వేసుకోవచ్చు.
ఫోన్ దొక్కావు కన్నా
ఇంకా
ఫోను.
మా బామ్మర్దీడు మా బామ్మర్దీడు ఆటగాడు, పెద్ద ఆటగాడు. ఊళ్ళో ఏదన్నా జరగాలన్నా చేయాలన్నా పెద్ద ఆటగాడు ఈడు.
వాము
వీళ్ళు వీళ్ళందరూ బామ్మర్దులు, తమ్ముళ్ళు.
ఇది పొయ్యి మీద వేసేసి
చెప్పరా రే, ఈడేంది ఈడు ఇంత లేటుగా వచ్చాడు, ఏంది కారణం? ఆడు హెయిర్ సరి చేసుకుంటా ఉన్నాడు.
Hero here.
పొయ్యి నాకు ఓకే
రైస్ పెట్టేద్దామా? సో రైస్ కూడా తెస్తున్నారు మన వాళ్ళు.
Krunal Pandya and Hardik Pandya.
ఇప్పుడే రైస్.
వదిలేసాను, వదిలేసి అడిగి బాధలే. అన్నయ్య కదా తిప్పేదేం కాదు.
లేట్ కామరు, ఎట్లుంది కూర?
బాగుంది బా, అసలు కుదిరింది కూర అసలు.
సూపర్ ఉందా?
సూపర్.
ఇంకా లేటుగా వచ్చి లేటెస్ట్గా వేస్తున్నాడు మొక్కలు మొక్కలు.
బా సూపర్ బా. మా మామగారు
చొక్కా ఎందుకు తెచ్చా?
అరే గోపి కూలింగ్ can మా వాళ్ళ కూలింగ్.
ఆగు జిఎస్ చెప్పు.
సో మన వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ ఏంది కూల్ డ్రింకా?
గోపి
అరే అండుగా
మా ఇద్దరు
వెళ్ళండి రా, మీ ఇద్దరు వెళ్ళేసేసి వాటర్ తీసుకుని వచ్చేసాను.
మీ ఇద్దరు వెళ్తారా?
వెళ్ళండి వెళ్ళండి.
నాకు వద్దులేదు తాగి నా బదులు కూడా.
నేను వద్దా?
స్వచ్ఛ భారత్. సో మొత్తం క్లీన్ జరుగుతుంది. మనం అక్కడంతా నీట్గా చేసేసుకొని పట్టా ఉంది, పట్టా వేసేసుకొని భోజనం చేయడానికి.
వస్తున్నా.
లేదా ఇద్దరు పేరు మీద ఒక ఎంపైర్ని పెట్టుకోండి, ఇబ్బంది లేదు.
ఎంపైర్ ఎంపైర్ నేను ఉంచుకోండి రెండు టీంలకి.
సరే
ఆహా, ఇప్పుడు మీకు ఇచ్చింది మాకిస్తాడు చెప్పు.
అన్ని వద్దులే. కెప్టెన్ వాడదమ్మా, కెప్టెన్ మా ఇద్దరు వాళ్ళే కోరుకునేది.
నేను ఏ టీం తరపున కెప్టెన్ నేను రా.
అట్టయితే ఓకే.
అది
ఏ మరి సాయంత్రం స్పాటా?
స్పాట్.
స్పాట్ గైడ్ చేతిలోనే కానీ అయితే
చేతిలో కలుపుతా.
ఓకే తను ఇప్పుడు గుడ్ బాయ్.
మ్యాచ్.
మనలాగా నాయ నాకు ఏమన్నాను గుద్ద గుండె గుండె మీద అంతా
అసలు ఆడా లేదు ఇప్పుడు నిన్న లేను కాబట్టి మీరు బతికిపోయారు.
అది.
రాయి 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 పెట్టండి, రాయి పెట్టండి.
ఆకిలేవు రే,
వీడియో
చేసా
అరే చూడు ఒకసారి కర్రీ.
ఆగండి రా.
ఓకే
ఇట్లా కిందకి ఇట్లా.
శుభ్రంగా
అరే అన్నం ఎందుకు పెడుతున్నావు రా?
వద్దనుకుంది పెడుతున్నాడు.
ప్లేట్లు కడిగితేనేగా రా కడిగిస్తాం.
మోకాళ్ళ మీద కూర్చోలేను, బాబాయ్ నీ ఎక్కడ
ఎలా ఉందిరా?
సూపర్ బా.
ఎక్సలెంటా?
మసాలా
గోపి ఒక్కసారి రైస్ పెట్టి బాయ్ చూసుకో ఐడియా.
సో వండడం అయిపోయింది, కూర్చోవడం అయిపోయింది, ఇంకా తినడం స్టార్ట్ చేస్తున్నాం.
ఉన్నాడు చెప్పు.
ముక్క అయితే నోట్లో పెట్టుకున్న తర్వాత మాటలు రావట్లేదు నాకైతే. స్పైసీ, చాలా స్పైసీ ఉంది కూర.
స్పైసీ.
ముక్క ఉడకడం కూడా చాలా నీట్గా.
మాట్లాడుతున్నా తినబుద్ధి అవుతుంది.
ఏంటి చేతను చెప్పండి రా అంటే నోట్లో ముక్కుంటే ఎట్లా చెప్పాలా అంటున్నాడు. వాడికి ఆగట్లేదంట ప్లేట్లు. ఎలా ఉంది?
Super super.
Super super.
Super.
చదువుతున్నావు.
సో కూర అయితే చాలా బాగా వచ్చింది. అంటే అసలు మాకు కుదిరింది ఈరోజు, సూపర్గా కుదిరింది. ఎప్పటి నుంచో అనుకుంటున్న ప్లాన్ ఈరోజుకి అయింది, హ్యాపీ అసలుకి. అండ్ మళ్ళీ మన వాళ్ళందరూ కాలేజీలకి ఉద్యోగాలకి వెళ్ళిపోతే కష్టం.
తర్వాత ఎత్తొచ్చులే ఫోన్.
నాలుగు ముద్దలు తిన్నా మన వాళ్ళతో కలిసి తింటే ఆ తృప్తే వేరు. ఇలా సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటూ భోజనం చేస్తూ కాలేజీ విషయాలు, ఊళ్ళో విషయాలు ఇలా సరదాగా మాట్లాడుకుంటూ భోంచేసి తిరిగి ఇంటికి చేరుకున్నాం. మీకు కూడా మీ వాళ్ళతోటి ఇలాంటి తీపి జ్ఞాపకాలు ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.